ఈరోజు గత ఇంతకు ముందటి నుంచి కూడా మేము అక్కడ ఉన్నటువంటి హిడ్మా కానీ ఇతర సంబంధించినటువంటి నాయకులు కానీ కంగారు పేరుతో బుట్టా కాఫ్ ఎన్కౌంటర్లు చేస్తుండ్రు. వెంటనే బుట్టా కాఫ్ ఎన్కౌంటర్లను వెనుకకు తీసుకోవాలని మేము ఖండిస్తున్నాం. మరి అటవీ ఖనిజ సంపదన కార్పొరేట్లు కార్పొరేట్లకు దారదత్తం చేయడానికి ఆదివాసులను నిర్వసితులను చేసే విధానాలను రద్దు చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభం నుండి కంగారు పేరుతోనే మావోయిస్టు పార్టీ నాయకులను, కార్యకర్తలను, అనేక ఆదివాసుల సైతం బుట్టకాప్ ఎన్కౌంటర్ల పేరిటిన హత్యాకాండను కేంద్ర కేంద్రంలోని పాపిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వంలోనే ఉన్న మోడీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. గత కొద్ది రోజులుగానే ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ప్రాంతంలో అరెస్టు చేసి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన సహా కొంతమందిని పట్టుకొని రోజుకు రోజుకు అరెస్టు చేస్తూ రోజుకు ఆ బుట్టకాప్ ఎన్కౌంటర్ల పేరిట మీద కాల్చి చంపుతున్నారు. నవంబర్ పద్దెనిమిది ఉదయం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన హిడ్మాతో సహా ఆరుగురిని తూర్పు గోదావరి జిల్లా మారేడు మారేడు మిల్ అడవిలోనే నవంబర్ పంతొమ్మిదిన ఆ ఉదయం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి తిరుపతి తిరుపతితో సహా ఏడుగురిని ఆ రప్పసోడా వరంలోనే కాల్చి చంప చంపారు. ఈ విధముగా పట్టుకొని వారందరినీ అరెస్టు చేసి ప్రకటి ప్రకటించకుండా ఎన్కౌంటర్ల పేరుతోనే కాల్చి చంపడం రాజ్యాంగాన్ని, చట్టాలను అవహేళన చేయడమే, ప్రజా ప్రజల రాజ్యాంగ చట్టబద్ధం హక్కులను కాలరాయడమే మోడీ ప్రభుత్వం సాగిస్తుంది. పాపిస్తూ దమన ఖండలో ఈ భాగమే ఈ బుట్టకాప్ ఎన్కౌంటర్లను ఆ కంగారు పేరుతో సాగుతున్న బుట్టకాప్ ఎన్కౌంటర్ల హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ.